అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
ఆ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేలుగా గెలిచిన వారికి సమస్యలు ఎందుకు వస్తున్నాయి? అది కూడా భార్య విషయంలోనే ఎందుకు ఇరుకున పడుతున్నారు? అఫిడవిట్స్లో భార్య వివరాలు ఎందుకు సరిగ్గా ఇవ్వలేకపోతున్నారు? వరుసగా ఇద్దరు ఎమ్మెల్యేలు ఇబ్బంది పడుతున్న ఆ నియోజకవర్గం ఏది? ఎందుకలా జరుగుతోంది?
భద్రాద్రి జిల్లా కొత్తగూడెం ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వారికి ఒక విచిత్రమైన సమస్య వస్తోందట. భార్య పేర్లతో వాళ్లకు ఇబ్బందులు రావటం చిత్రంగా ఉందంటున్నారు. మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావుకు ఇలాంటి సమస్య వచ్చింది. ఆపసోపాలు పడి ఆ సమస్య నుంచి ఎలాగోలా గట్టెక్కారాయన. దాదాపుగా అలాంటి సమస్యే ఇప్పుడు సిపిఐ సిట్టింగ్ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు కూడా వచ్చిందట. మేటర్ కోర్టు దాకా వెళ్లటంతో ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ పెరుగుతోంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కొత్తగూడెం నుంచి కాంగ్రెస్ మద్దతుతో సిపిఐ తరపున గెలిచారు కూనంనేని సాంబశివరావు. అంతకుముందు కూడా ఇదే నియోజకవర్గ ఎమ్మెల్యేగా పనిచేశారాయన. కానీ ఈసారి ఎన్నికల్లో పోటీ చేసే సమయంలో తన భార్య గురించి కానీ ఆమె ఆస్తుల వివరాలు కానీ అఫిడవిట్లో చెప్పలేదట ఆయన. దీనికి తోడు అఫిడవిట్ను లైసెన్స్డ్ నోటరీతో తయారు చేయించలేదట. ఇవన్నీ ఎన్నికల కమిషన్ నిబంధనలకు విరుద్ధం. దీనిపై మాజీ ఎమ్మెల్యే జలగం వెంకట్రావు అనుచరుడు నందులాల్ అగర్వాల్ హైకోర్టులో పిటిషన్ వేశారు. హైకోర్టులోని పిటిషన్ను కొట్టేయమంటూ కూనంనేని సుప్రీంకోర్టుకు వెళ్లినా ఊరట దక్కలేదు. మేటర్ ఏదైనా సరే అక్కడే తేల్చుకోమని చెప్పిందట సుప్రీంకోర్టు. దీంతో కూనంనేని సాంబశివరావు ఎమ్మెల్యేగిరి ఏమవుతుందోనన్న కంగారు మొదలైందట ఆయన అనుచరుల్లో. పైగా రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు లెఫ్ట్ పార్టీలకు ఉన్న వన్ అండ్ ఓన్లీ ఎమ్మెల్యే ఆయన. అంత సీనియర్ నాయకుడు ఇంత గుడ్డిగా ఎలా అఫిడవిట్ ఇచ్చారన్న చర్చ జరుగుతోందట లెఫ్ట్ సర్కిల్స్లో. గతంలో కొత్తగూడెం ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు కూడా ఇదే పరిస్థితి ఎదురైంది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి గెలిచారాయన. అయితే అప్పుడు బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి ఓడిపోయిన జలగం వెంకట్రావు వనమా ఎన్నికల నిబంధనలు పాటించలేదంటూ హైకోర్టులో పిటిషన్ వేశారు. అప్పుడు వనమా తన రెండో భార్య గురించి ఆమె పేరు మీద ఉన్న ఆస్తుల వివరాలను అఫిడవిట్లో మెన్షన్ చేయలేదట. దాని ఆధారంగా వనమా వెంకటేశ్వరరావు మీద అనర్హత వేటు వేసింది హైకోర్టు. అలాగే ఆయన మీద ఓడిపోయిన జలగం వెంకట్రావును ఎమ్మెల్యేగా ప్రకటించేసింది. ఆ ఆర్డర్ పట్టుకుని తనను ఎమ్మెల్యేగా గుర్తించమంటూ జలగం అసెంబ్లీ చుట్టూ పదే పదే తిరిగారు. కానీ రాజకీయ కారణాలతో అది సాధ్యం కాలేదు. ఈలోపు వనమ సుప్రీంకోర్టుకు వెళ్లటంతో అక్కడ ఆయనకు అనుకూలంగా స్టే వచ్చింది. ఇకపోతే ఎన్నికలు రావటంతో ఆ కేసు మరుగున పడిపోయింది. జలగం వెంకట్రావుకు ఎమ్మెల్యే గుర్తింపు దక్కకున్నా అప్పట్లో ఆ కేసు వనమాకు మాత్రం చెమటలు పట్టించింది. ఇప్పుడు కూనంనేని విషయంలో కూడా భార్య వ్యవహారమే కావటం యాదృచ్ఛికమే అయినా ఆయనకు కూడా అంత ఈజీగా ఉండకపోవచ్చని అంటున్నారు. భార్య వివరాల విషయంలో అప్పుడు వనమా టెన్షన్ పడితే ఇప్పుడు కూనంనేని వంతు వచ్చింది. ఎప్పుడూ కొత్తగూడెం ఎమ్మెల్యేలకే ఎందుకిలా జరుగుతోందని అంటే అన్ని వేళ్లు జలగం వైపు చూపిస్తున్నాయట. హోల్స్ వెతకటంలో ఆయనకు ఆయనే సాటి అంటున్నారు. రూల్స్ ప్రకారం కూనంనేని సాంబశివరావు భవితవ్యం ఎలా ఉంటుందో చూడాలి మరి.